Karthika Puranam ఇరవై ఐదవ అధ్యాయం. అంబరీషుడు ఉపవాస ధర్మం గురించి పండితులను సంప్రదించగా వారు ఇలా అంటారు. రాజా, ఇది నీ పూర్వజన్మ పాపం వల్ల వచ్చిన పరీక్ష. నీకు ఎలా మేలు జరుగుతుందో ఆలోచించి అదే చేయు. మేము ఇప్పుడు వెళ్తాము అంటారు. పండితులు వెళ్ళిపోతుండగా అంబరీషుడు చిన్నగా ఇలా అంటాడు. ద్వాదశి వ్రతాన్ని విడిచిపెట్టడం బ్రాహ్మణ శాపం కంటే పెద్ద శాపం. జలపానం చేసినంత మాత్రాన బ్రాహ్మణుడిని అవమానపరిచినట్టు కాదు. దుర్వాసులు కూడా దాన్ని తప్పుగా భావించరు. నా పుణ్యం నశించదు అని చెప్పి పండితుల ఎదుటనే జలపానం అంటే తీర్థం పుచ్చుకుంటారు. అంబరీషుడు నీళ్లు తాగిన కొద్దిసేపటికే దూర్వాసుడు స్నానం జపాలన్నీ పూర్తి చేసుకుని అక్కడికి వచ్చాడు. వచ్చిన వెంటనే అతను మహా కోపంతో అగ్నిలా మండిపోతూ ఇలా అరిచాడు. ఓ మూర్ఖుడా, నన్ను భోజనానికి పిలిచావు. నేను రాకముందే నువ్వు భుజించావు. అతిథిని పట్టించుకోకుండా తినేవాడు పాపి. ఇలాంటి వాడు మరుజన్మలో పురుగుగా పుడతాడు. నీ జలపానం కూడా భోజనమే. అంటే నన్ను విడిచి తిన్నట్టే. నువ్వు హరిభక్తుడవా? బ్రాహ్మణుణ్ణి అవమానించడం హరినింద. ఎంత గర్వం, ఎంత అహంకారం అని దుర్వాసుడు తీవ్రంగా దూషిస్తూ కోపంతో తిడుతుండగా అంబరీషుడు గడగడా వణుకుతూ చేతులు జోడించి అతని పాదాల మీద పడుతూ ఇలా అంటాడు. మహానుభావా, అపరాధం జరిగింది. నా వ్రతాన్ని కాపాడుకోవాలని ఇలా చేశాను. దయచేసి కాపాడండి. బ్రాహ్మణుల శాంతి క్షమలే లోకానికి ఆదర్శం అంటాడు. కానీ దుర్వాసుడి హృదయంలో మాత్రం కరుణ లేదు. అతను అంబరీషుని తలను కాలితో తన్ని ఇలా శపించాడు. నీకు శాపం తప్పదు. నీ పాపాల వల్ల నువ్వు పుట్టబోయే జన్మలు ఇవే. మొదటి జన్మ చేప, రెండవ జన్మ తాబేలు, ఇక తర్వాత పంది, సింహం, వామనుడు, క్రూర స్వభావం గల బ్రాహ్మణుడు, అజ్ఞాన రాజు, రాజ్యం ఉన్న సింహాసనం లేని రాజు, బౌద్ధ మతస్థుడుగా, క్రూర బుద్ధి గల దయలేని బ్రాహ్మణుడిగా అని ఒక్క క్షణం కూడా ఆగకుండా వరుసగా శపించాడు. దూర్వాసుడు ఇంకా కోపంతో ఇంకో శాపం ఇవ్వబోతుండగా అంబరీషుడు శ్రీ మహావిష్ణువుని శరణు కోరుతాడు. శ్రీ మహావిష్ణువు అంబరీషుణ్ణి రక్షించేందుకు అతని హృదయంలోంచి ప్రవేశించాడు. అతను మౌనంగా ఇలా అంటాడు. బ్రాహ్మణుడి శాపం వృధా కాకూడదు. నా భక్తుడికి అపాయం కలగనీయను. ఇవన్నీ నేనే స్వీకరిస్తాను అంటాడు. కాని దూర్వాసుడు మాత్రం ఆగలేదు. అతను మరింత కోపంతో శపించడానికి సిద్ధమవుతుండగా విష్ణుమూర్తి ఇక సహించలేక సుదర్శన చక్రాన్ని దూర్వాసుడి మీదకు పంపాడు. చక్రం ఉగ్రంతో దహనమయ్యే అగ్నిలా దూర్వాసుడి వైపు దూసుకెళ్తోంది. దూర్వాసుడు దాన్ని చూసి ప్రాణభయంతో పరిగెత్తాడు. చక్రం అతని వెనుకే శంఖం మోగినట్టు గర్జిస్తూ వెంటాడుతోంది. భూమిలోని మహర్షుల వద్ద, దేవలోకంలో ఇంద్రుడి వద్ద, బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుని వద్ద, చివరికి కైలాసంలో పరమేశ్వరుని వద్ద ఎంత ప్రార్థించినా ఎవరూ సుదర్శన చక్రం నుంచి అతన్ని రక్షించలేకపోయారు. ఇక ఇంతటితో karthikapuranam ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఇక చివరికి దూర్వాస మహర్షి పరిస్థితి ఏమైందో ఇరవై ఆరవ అధ్యాయం అంటే రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం.
కార్తీక పురాణంలోని చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ అధ్యాయం ఇది. అండ్ వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.